జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 124. రాముని ఆదేశాల మేరకు లక్ష్మణుడు సీతామాతను అడవులలో దిగనాడుట. చాలా బాధాకరమైనటువంటి ఎపిసోడ్ చెప్పుకుంటున్నాం. శ్రీరామునికి తన సోదరులు నచ్చచెప్పినా కూడా అతను వినలేదు. నాకు నా రాజ్య పౌరుల యొక్క వాక్కు, శాసనములు, ఇక్ష్వాకు వంశ పేరు ప్రతిష్టయే ముఖ్యము అని చెప్తూ సీతమ్మ వారిని అడవులలో దిగనాడి రమ్మన్నాడు తమ్ముడు లక్ష్మణుడికి. లక్ష్మణస్వామి వెళ్ళి మాత సీతకు చెప్పారు, అమ్మ, తమరు ప్రభువు రాముల వారిని ఒక కోరిక కోరి ఉన్నారట కదా, అరణ్యాలలోకి వెళ్ళి మునిపత్నులకు సేవలు చేసి రావాలని కోరి ఉన్నారు కదా, అందులకు రాముల వారు నన్ను నియోగించారు. రేపు ఉదయం ప్రాతకాలాన్ని మనం బయలుదేరవలను, తమరు సిద్ధంగా ఉండండి అని చెప్పాడు లక్ష్మణుడు. అలాగనే నాయన, నేను రేపు ప్రాతకాలానికే సిద్ధంగా ఉంటాను. కొన్ని వస్త్రములు, కొన్ని వస్తువులు మునిపత్నులకు బహూకరణ కొరకు తీసుకుందును అని చెప్పి మాత సీత ఉదయానికే ప్రాతకాలానికే సిద్ధంగా ఉన్నారు. ప్రాతకాలానికే రథంలో లక్ష్మణస్వామి వారు, సుమంతుడు వచ్చి ఉన్నారు. లక్ష్మణస్వామి వెళ్ళి ఆహ్వానించగా సీతామాత తగు బట్టలు, కొన్ని వస్తువులు మునిపత్నులకు ఇవ్వాలని తీసుకొని ఆమె వచ్చి రథాన్ని అధిరోహించారు. రథం ప్రాతకాలమే అయోధ్య నుండి బయలుదేరింది. లక్ష్మణస్వామి చెప్తున్నారు మంత్రివర్యులు సారథిగా ఉన్నటువంటి సుమంతులకి, సుమంత, మనం అతి త్వరగా తమసా నది దాటి, గంగానది కూడా దాటి ఆవల ఉన్నటువంటి వాల్మీకి ఆశ్రమం వద్దకు మనం త్వరగా చేరుకోవాలి, త్వరగా రథాన్ని పోనీ అని అన్నాడు లక్ష్మణుడు సుమంతుడిని. అలాగే లక్ష్మణస్వామి అంటూ సుమంతుల వారు రథాన్ని చాకచక్యంగా త్వరగా తీసుకెళ్తున్నారు. లక్ష్మణస్వామి వారి ముఖాన్ని చూశారు అమ్మ సీత.
పుత్ర ప్రేమతో చూస్తున్న ఆ తల్లికి అతని ముఖములో కన్నీరు కారుట, ముఖము విహీనంగా ఉండటం చూసింది మాత. నాయనా లక్ష్మణ, ఎందుకు నేడు నీవు విచారవదనంతో ఉన్నావు? నీ ముఖము నుండి విచారం కనిపిస్తున్నది, కండ నుండి నీరు కారుచున్నది, ఏదో బాధపడుతున్నావు, ఏమైంది నాయనా? మా సోదరి ఊర్మిళ క్షేమమే కదా? మీ అన్న భరతుడు క్షేమమే కదా? మీ తమ్ముడు శత్రుఘ్నుడు క్షేమమే కదా? మీ ప్రభువు నా పతిదేవుడు రాముల వారు ఎలా ఉన్నారు? ఏదైనా నాకు చెప్పలేని కార్యం ఉన్నదా? చెప్పు నాయనా, ఏం జరిగింది అలా బాధపడుతూ ఉన్నావు అని మాత పుత్రవాత్సల్యంతో లక్ష్మణస్వామి వారిని అడిగింది. అలా సీతామాత అడిగేసరికి లక్ష్మణస్వామి ఏమీ చెప్పక కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ వరకున్నాడు. ఈలోగా తమసా నది దాటి గంగ నది దాటి తీరంలో ఉన్నటువంటి ముని ఆశ్రమం వచ్చింది. దానిని చూపుతూ లక్ష్మణస్వామి సీతామాతతో ఇలా అంటున్నారు, మాత, ఈ ఆశ్రమము మహా గొప్ప మునీశ్వరుడైనటువంటి వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమం. ఇక్కడ మంచి ఫలములు, కందమూలములు, మంచి తాగునీరు అన్నీ సమృద్ధిగా దొరుకును. ఇది గొప్ప ముని ఆశ్రమం అని చెప్పుకొచ్చారు. ఇక్కడ మనం దిగుదాం అని చెప్పి సీతాదేవిని అక్కడ దిగమని చెప్పాడు లక్ష్మణుడు. మాత సీత కూడా అక్కడ దిగారు. సీతామాత రథము దిగి అక్కడ నుంచునేసరికి లక్ష్మణస్వామి యొక్క మనస్సు శరీరము ఒక్కసారిగా కంపించిపోయి, అమ్మా మాతా సీత నన్ను క్షమించు అని బోరుమని ఏడ్చాడు లక్ష్మణస్వామి. లక్ష్మణస్వామి బోరు బోరును ఏడుస్తున్నాడు. మాత సీతకు ఏం అర్థం కాలేదు, ఎందుకలా ఏడుస్తున్నాడు మా మరిది అనుకున్నది. అప్పుడు లక్ష్మణస్వామి, అమ్మా మాతా సీత, నాకు నీవు తల్లివి, తల్లి సమానురాలివి, నన్ను నీవు దుర్మార్గుడిగా భావించకు తల్లి. నేను అశక్తివంతుడును, శక్తి లేనివాడిని, రాజాజ్ఞకు బద్ధుడిని. రాజాజ్ఞ నేను కాదనలేను, రామాజ్ఞ నాకు అయినది. నిన్ను ఇక్కడ ఈ వనములో దించి నన్ను రమ్మని శ్రీరాముని ఆజ్ఞ. నిన్ను మన రాజు శ్రీరాముడు పరిత్యజించాడమ్మా అని చెబుతూ ఏడుస్తూ ఏడుస్తూ కింద పడి పొర్లుతున్నాడు లక్ష్మణస్వామి. అలా కొంతసేపటికి లక్ష్మణుడు తేరుకునేసరికి మాత సీత అతని దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నాయన లక్ష్మణ, ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఎందుకు అలా అన్నావు? నన్ను శ్రీరాముడు పరిత్యజించనా? ఎందుకు? నేనేం తప్పు చేశాను నాయన? నాకు ఉద్వేగం ఆగట్లేదు. ఎందుకు అలా రాముల వారు చెప్పారు? ఇది వాస్తవమేనా? నా దోషం ఏమున్నది చెప్పు నాయన. నా మనస్సు కకావికలైపోయి ఉన్నది. నాకు సత్వరం కారణం చెప్పు నాయన అని మాత సీత తన పుత్ర సమానుడైనటువంటి లక్ష్మణుడిని అడిగింది. సీతాదేవి అలా తన మరిది లక్ష్మణుని అడిగేసరికి లక్ష్మణస్వామి ఏడుపును ఆపుకొని కళ్ళు తుడుచుకొని ఆమెకు ముందు నుంచొని అర్ధ నిమీలిత నేత్రములతో ఆమెకు నమస్కరించి మోకాలుపై నుంచున్నాడు. మోకాలుపై నుంచుని ఆమెకి నమస్కరిస్తూ, మాత, మీరు నాకు మా తల్లి సుమిత్రాదేవికి సమానులు. మీరు పరమ పవిత్రులు, సర్వోన్నతులు, త్రైలోక్య పరమ పావని, పరమ పవిత్రురాలు అని నాకు తెలియను. నేను ప్రత్యక్షంగా కూడా లంకలో తమరిని సర్వదేవతలు పొగిడిన విధము కూడా గమనించి ఉన్నాను, చూసితిని. కానీ తల్లి, నేడు సుహృదులు తెచ్చిన సమాచారము మేరకు శ్రీరామునికి ఒక వార్త వచ్చినది. కోసల రాజ్యంలోని కొందరు గ్రామీణులు, కొందరు పట్టణవాసులు, అతి కొద్ది మంది మాత్రమే సీతాదేవిని శ్రీరాముడు 10 నెలలు లంకలో రావణుడి అధీనంలో ఉన్న ఆమెను తెచ్చుకొని ఏలుకుంటున్నాడు. ఇది ఏమి ధర్మము? దీని ప్రకారం మనము కూడా ఆ రాజు వలె మన భార్యలు ఎక్కడో ఉండి వస్తే మనం కూడా వారిని ఏలుకొనవలెనా అనేటి నిందలు మోపారు తల్లి. ఆ సుహృదులు చెప్పినటువంటి ఆ మాట సత్యము కాదు. అది కూడా మన ప్రజలలో అతి కొద్ది మంది అలా అన్నారు. కానీ శ్రీరాముడు ధర్మాన్ని ఆలోచించి తన సతి పరమ పవిత్రురాలు అని తెలిసి కూడా ప్రజావాక్కుకు విలువిచ్చి ఇక్ష్వాకు వంశ ప్రతిష్ట దిగజారరాదు అని భావించిన వాడే రాజ్య శాసనాలు, వంశ పేరు ప్రతిష్టలు, ప్రజావాక్కుయే భార్య కంటే అన్నదమ్ముల కంటే గొప్ప అని భావించిన వాడై నీ యందు ఎట్టి దోషము లేకున్నను మీరు పరమ పతివ్రతా శిరోమణి తెలిసి కూడా రాములు వారు మిమ్మలను ఈ అరణ్యములో వాల్మీకి.